ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Chittoor జిల్లా కుప్పం మునిసిపల్ చైర్మన్ సుధీర్ కు సంబంధించిన ప్రియా నర్సింగ్ హోమ్ పై టీడీపీ నేతల దాడి. ఆసుపత్రిపై రాళ్లతో దాడి చేసిన వైనం. టీడీపీలో మునిసిపల్ చైర్మన్ సుధీర్ చేరుతారనే ప్రచారంతో ఆగ్రహానికి గురైన టీడీపీ నేతలు ఆసుపత్రి అద్దాలను ధ్వంసం చేసిన టీడీపీ నేతలు.
ఈరోజు ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. సుధీర్! సుధీర్!
తెలుగుదేశం పార్టీ పైన అక్రమ కేసులు పెట్టిన సుధీర్ని.
మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునింది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గతి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరు వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు.
జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మేము పిలుపుచ్చడం ఏం జరిగింది, సుధీర్ అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఎత్తున ఇక్కడ ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సుధీర్ అంటున్న వ్యక్తి దృష్టిలో చాలా మంది ఈరోజు వ్యక్తులు చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్త
పైన పెట్టిన సుధీర్ కేసులు వెంటనే
మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునింది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గతి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరు వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు. మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునింది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గతి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరు వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు.
పైన పెట్టిన సుధీర్ కేసులు వెంటనే.
ఈరోజు ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. సుధీర్! సుధీర్!
రాసలీలు సుధీర్, రాసలీలు సుధీర్.